శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. అడిగిన వెంటనే వరాలు ఇచ్చేవాడు అని, ఒక చెంబు నీటిని పోస్తేనే చాలు ప్రసన్నతను చెంది మన కోరికలను నెరవేరుస్తాడు అని, అందువలనే పరమేశ్వరుణ్ణి బోలాశంకరుడు అని అంటారు. సోమవారము ఆ పరమేశ్వరుడికే సమర్పించబడినది. సోమవారం రోజున శివానుగ్రహాన్ని పొందాలి అని అనేక రకాలైన పూజలు, దాన ధర్మాలను చేస్తూ ఉంటారు. సోమవారము ఎన్ని పుణ్య కార్యక్రమములు చేసినప్పటికీ కూడా ఈ చిన్న తప్పులు చేసినట్లయితే పరమేశ్వరుడి యొక్క అనుగ్రహాన్ని పొందలేరు. సోమవారము శివుడిని ప్రసన్నం చేసుకుంటే మానవులకి కష్టాలు అనేవి రావు. అందుకే సోమవారం రోజున కొన్ని పనులకు దూరంగా ఉండడము చాలా చాలా మంచిది. మరి సోమవారం అసలు చెయ్యకూడని పనులు ఏమిటి? ఏ నియమాలను పాటిస్తే శివానుగ్రహం కలుగుతుంది? మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. చాలా మంది ఆదివారం రోజున మాంసాహారాన్ని తింటూ ఉంటారు. ఆ మాంసం మిగిలిపోయినట్లయితే దానిని ఫ్రిడ్జ్లో జాగ్రత్త చేసి సోమవారం రోజున తినాలి అని అనుకుంటారు. ఆ విధంగా మాత్రము అస్సలు చెయ్యవద్దు. సోమవారం నాడు శివభక్తులు మాంసం తినకూడదు. ఆ రోజు శాకాహారాన్ని మాత్రమే తీసుకోవాలి. సోమవారం రోజున బెండకాయలు, ఆవాలు, నల్ల నువ్వులు, మసాలా దినుసులు, పనసపండు వంటి ఆహార పదార్థాలను తినకూడదు. అంతేకాకుండా నలుపు, నీలము, గోధుమ, ఉదా రంగుల దుస్తులను కూడా ధరించవద్దు. పరమేశ్వరుడికి ఎప్పుడూ కూడా పసుపు రంగు మిఠాయిలను సమర్పించకూడదు. నలుపు రంగు పువ్వులను కూడా సమర్పించకూడదు. వీటిని శివునికి అర్పించడము చాలా అశుభంగా చెప్పబడింది. జ్యోతిష శాస్త్రం ప్రకారము సోమవారము ధాన్యాన్ని కొనుగోలు చేయకూడదు. విద్యకు సంబంధించిన పుస్తకాలు, పెన్నులు కొనడం కూడా మంచిది కాదు. సోమవారం రోజు ఆట వస్తువులు, ఎలక్ట్రిక్ వస్తువులు కొనుగోలు చేయడం కూడా అంత మంచిది కాదు. ఎవరికైనా తెలియకుండా ఇలాంటి వస్తువులను కొనుగోలు చేస్తే ప్రతికూల ప్రభావాలే ఎదురవుతాయి. సోమవారం రోజున తెల్లని వస్త్రాలు గాని పాలను కూడా దానం చేయకూడదు. సోమవారం నాడు శివుణ్ణి పూజించేవారు ధూమపానము, మద్యపానము చెయ్యకూడదు. పరమేశ్వరుణ్ణి పూజించేటప్పుడు మనము చాలా జాగ్రత్తలను తీసుకోవాలి. జీవితంలో అన్ని రకాల సమస్యల నుండి కూడా విముక్తి కావాలి అని కోరుకునేవారు సోమవారం రోజున ఎటువంటి నియమాలను పాటిస్తే శివుని యొక్క పరిపూర్ణ అనుగ్రహం కలుగుతుందో శివుడి అనుగ్రహాన్ని పొందడానికి మనం ఎటువంటి పనులను చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహాన్ని పొందడం కోసము శివలింగాన్ని పాలతో అభిషేకం చెయ్యాలి. పరమేశ్వరుడికి నల్ల నువ్వులు కలిపిన నీటితో అభిషేకం చెయ్యండి. ప్రతి సోమవారం నాడు ఇలా చేస్తే చాలా మంచిది. సోమవారం శివునికి పసుపు నీటితో అభిషేకం చేస్తే శుభకార్యములకు ఆటంకములు లేకుండా జరుగుతాయి. శంకు పుష్పాలతో పరమేశ్వరుని పూజించినట్లయితే ఆ స్వామి వెంటనే అనుగ్రహిస్తాడు. అందుకే శంకు పుష్పాలు అంటే పరమేశ్వరుడికి చాలా ప్రీతిపాత్రమైనవి. సోమవారము ఓం నమః శివాయ అనే మంత్రాన్ని పఠించడం ద్వారా ఆ శివయ్య అనుగ్రహాన్ని పొందవచ్చు. పరమేశ్వరుడికి ఉమ్మెత్త పువ్వులతో పూజించడం అంటే చాలా చాలా ఇష్టము. అందువలన ఉమ్మెత్త పువ్వులతో పరమేశ్వరుడిని పూజించడం వలన ఇంట్లో ఉన్న దౌర్భాగ్యం మొత్తము కూడా తొలగిపోతుంది. సోమవారం రోజున శివుడికి బిల్వ పత్రాలను సమర్పించడం వలన జన్మ జన్మల పాపాలు కూడా తొలగిపోతాయి. కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. జీవితాంతము చేసిన పూజలు అన్నింటికీ కూడా పుణ్యఫలాన్ని ఒక్క బిల్వదళంతో పూజించడం ద్వారా పొందవచ్చు. సోమవారం రోజు తెల్లటి పువ్వులను శివునికి పెడితే శుభము కలుగుతుంది. సోమవారము శివునికి చెరుకు రసంతో అభిషేకం చేసినట్లయితే ధనవృద్ధి కలుగుతుంది. శివుడిని చక్కెరతో అభిషేకం చేస్తే దుఃఖనాశనం కలుగుతుంది. వెలగపండు శివుడికి ప్రీతికరమైనది. ఈ పండుని శివుడికి నైవేద్యంగా సమర్పించినట్లయితే దీర్ఘ ఆయుష్ లభిస్తుంది. సోమవారం నాడు శివలింగానికి తేనెను సమర్పించినట్లయితే శివుడు సంతోషిస్తాడు. సోమవారం నాడు శివాలయానికి వెళితే మంచిది. సోమవారం ఇంట్లో సాంబ్రాణి ధూపాన్ని వేస్తే ఐశ్వర్యం లభిస్తుంది. సోమవారం నాడు ఉపవాసం ఉండి రుద్రాభిషేకం చేయించి శివాలయంలో మట్టి ప్రమిదలతో 365 ఒత్తులు ఆవునేతితో దీపాన్ని వెలిగించినట్లయితే సమస్త పాపాలు కూడా తొలగిపోతాయి. ఎవరైనా శారీరక వ్యాధులతో బాధపడుతూ ఉన్నట్లయితే సోమవారం రోజున శివునికి పంచామృతాలతో అభిషేకం చెయ్యాలి. ఇలా చేయడం వలన శివయ్య అనుగ్రహంతో రోగాల నుంచి ముక్తి లభిస్తుంది అని విశ్వాసము. గంగాజలంతో శివుడిని అభిషేకం చేసినట్లయితే ఆదాయము అదృష్టము పెరుగుతాయి. డబ్బుకు సంబంధించిన సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నట్లయితే సోమవారం సాయంకాలం శివుడిని పూజించి శివలింగం ముందు నెయ్యి దీపాన్ని వెలిగించాలి. 41 రోజుల పాటు క్రమం తప్పకుండా పూజ చేయండి. ఇలా చేయడం వలన పరమేశ్వరుడు తన భక్తులకు విశేషమైన అనుగ్రహాన్ని ప్రసాదిస్తాడు. వారి ఆర్థిక సమస్యలు తొలగిపోయేలాగా చేస్తాడు. పెళ్లి కాని అమ్మాయిలు ప్రతి సోమవారము కూడా శివుణ్ణి ఆరాధిస్తే ఆమె కోరుకున్న జీవిత భాగస్వామిని పొందుతారు. సోమవారం రోజున వేద పండిత దంపతులకు నెయ్యితో భోజనాన్ని పెట్టినట్లయితే పుణ్యం లభిస్తుంది. పరమశివుని అనుగ్రహాన్ని పొందడానికి నిస్వార్థంగా ఆయనను ఆరాధించడము, నిర్మలమైన భక్తి, అంకిత భావంతో పూజించండి. భక్తులు పరమశివుణ్ణి నిష్ఠతో పూజించినట్లయితే కోరిన కోరికలు అన్నీ కూడా నెరవేరుతాయి. పరమశివుడిని ఎవరైతే నిష్కల్మషమైన హృదయంతో పూజిస్తారో అటువంటి భక్తులకు ఆనందాన్ని, అదృష్టాన్ని పరమేశ్వరుడు ప్రసాదిస్తాడు. సోమవారం రోజున ఉదయాన్నే పూజ చేసి పూజా మందిరంలో కూర్చుని 108 సార్లు ఓం నమః శివాయ అని జపించండి. ఇలా జపించడం వలన సర్వ దుఃఖాలు, పాపాల నుంచి విముక్తి లభిస్తుంది. సోమవారం రోజు దీపారాధన చేసేవారు నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించినట్లయితే శుభ ఫలితాలు కలుగుతాయి. దీపాన్ని వెలిగించిన తరువాత దీపలక్ష్మి నమోస్తుతే అని మనసులోనే అనుకోవాలి. సోమవారం రోజున ఉపవాసం ఉండి శివునికి పూజ చేసినట్లయితే అఖండ కోటి పుణ్యఫలాలు కలుగుతాయి. పురాణాల ప్రకారము శివుడు మరియు పార్వతీదేవి సాయంత్రం సమయంలో భూమిపైన సంచరిస్తూ ఉంటారు. అందువలన శివ పార్వతుల ఆశీర్వాదాన్ని పొందాలి అంటే సాయంత్రం పూజలు చేస్తే మంచిది. ఆడవారు సోమవారం నాడు తులసి మొక్క దగ్గర దీపాన్ని వెలిగించి అగరబత్తీలు వెలిగించి పువ్వులను వేసి నమస్కారం చేస్తే ఐదవ తనం కలుగుతుంది. శివునికి నెయ్యితో అభిషేకం చేస్తే సంతానము, సౌభాగ్యము కలుగుతాయి. శివునితో పాటు మహావిష్ణువుకి కూడా పూజలు చేసినట్లయితే సకల శుభాలు కూడా కలుగుతాయి. ప్రతి సోమవారము బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి స్నానం చేసి పూజ చేయడం చాలా చాలా మంచిది. ప్రతిరోజు కూడా బ్రహ్మ ముహూర్తంలోనే పూజ చేయడం వలన ఆ భగవంతుడి యొక్క ఆశీస్సులు మనపై ఉంటాయి. సోమవారము అన్నదానము, వస్త్రదానము వంటివి చేయడం వలన మీకు శుభ ఫలితాలు కలుగుతాయి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.